ఏసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా మీరు అందరు బాగుంటారు మీరు మీ పిల్లలు మీ కుటుంబాలు ఎందుకంటే దైవశాఖ మేము మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాం మీ కుటుంబాల కొరకు మీ పిల్లల కొరకు మీ పండ్ల కొరకు మీ ప్రార్థన చేస్తుంది దేవుడు తప్పక మీకు క్షేమము ఆరోగ్యము కలుగ చేయను కాక మీ వాగ్దానం అందరికీ షేర్ చేయండి అందరు దీవించబడాలా ఆశ్రవదించబడి మీ లో సేవ్ చేయండి మీ బంధువులు పంపించండి మీ స్నేహితులు పంపించండి గొప్ప కార్యాలు చూస్తారు ప్రతి ఆదివారం ఏ సైసా ఆరంభం జరుగుతున్నాయి రేపు ఆదివారం ప్రత్యేకంగా ప్రభు సంస్కారాలు భోజనాలు ఉంటాయి వచ్చిన వారందరికీ ప్రభు సంస్కారాలు వచ్చిన వారందరికీ భోజనాలు ఉంటాయి అందరు రండి దేవుడు మీరు ఏ అవసరతతో వచ్చారో మీ అవసరాలు తీర్చబోతున్నారు హలెయ్య ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు రెండు వాగ్దానం చదువుకుంటాం యోగు గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండవ వచ్చును ఆయన దీనులను ఉన్నత స్థలములలో ఉంచును అలెలుయ అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు ఆయన దీనులైన మనల్ని ఉన్నతమైన స్థలాల్లో ఉంచబోతున్నారట దేం ఈ ఈరోజు మనం అనుకుంటా ఉన్నాం మన దీనిలో అల్పులమో అయోగ్యులమో అప్పులైపోయాం శ్రమల్లో ఉన్న కష్టాల్లో ఉన్నాం ఎందుకు పలికరని స్థితిలో ఉన్నామని మనం అనుకుంటున్నాం మన బంధువులు మన స్నేహితులు కూడా చాలామంది ఈ మాటలు మనల్ని అనటం మన చివరి పడుతున్నాయి ప్రభు ఏమంటున్నాడంటే దీనులైన మిమ్మల్ని ఉన్నత స్థలాల్లో పెట్టబోతున్నారు హెల్లుయ్యా నీ శ్రమలు ముగించబడ్డాయి నీ కష్టాలు ముగించబడ్డాయి నీ నిందలు నీ అవమానాలు కొట్టివేయబడ్డాయి దేవుడు మనలను ఉన్నత స్థలాల్లో పెట్టబోతున్నారు హెల్లుయ్యా నీ పిల్లలు ఎగ్జామ్స్ రాస్తున్నారు కొంతమంది ఎగ్జామ్స్ రాసేసారు రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తాను భయపడద్దు దేవుడు మిమ్మల్ని ఉన్నత స్థలంలో పెట్టబోతున్నారు ఈ వాగ్దానం వింటేనే మీ జీవితంలో కూడా ఒకవేళ ఏంటి నా జీవితం ఏంటి నా పరిస్థితి ఒత్తిడి ఉదయమే లేచా టెన్షన్ కళ్ళకొల్లలంగా ఉంది ఏంటి వ్యాపారం ఏంటి ఉద్యోగం ఏంటి వ్యాపారం మా జీవితాల్లో మా పిల్లలు ఏంటి భవిష్యత్తు అని గలిబిలిగా ఉన్నారేమో భయపడద్దు దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా ఉన్నత స్థలంలో పెట్టాలని ఆశపడుతున్నారు దేవుడు గొప్ప కార్యం చేస్తానండి మిమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదు మీకు సహాయం చేస్తాడు ఎవరి త్రోసి వేసినా నిందించిన అవమానపరిచిన యోగును అందరించారు అవమానపరిచారు విక్రించారు కానీ దీనుడైన యోగులు అర్థ స్థలంలో ఈ ఈరోజు కూడా నేను అనుకుంటా ఉన్నా ఎన్ని శోదనలండి ఎన్ని కష్టాలండి ఎన్ని ఇబ్బందులండి ఎన్ని మాటలండి భయపడద్దు దీనులైన నిన్ను నన్ను ఆయన ఉన్నత స్థలంలో పెట్టలు నాశపడుతున్నాడు శత్రువైన అందకుండా ఒక ఉన్నతమైన స్థలంలో పెట్టలు నాశపడుతున్నాడు నిన్ను నీ కుటుంబాన్ని పిల్లల్ని ఒక ఉన్నతమైన స్థాయిలోనికి దేవుడు తీసుకుని వెళ్ళబోతున్నాడు ప్రార్థన చేసుకుందాం ప్రేమ వల్ల తండ్రి పరిశుధ్రానికి వందనాలు ఎంతమంది వాగ్దానం ఉంటున్నారు వాగ్దానం వినిచి ఉండగానే ప్రభావ వారందరినీ ధైర్యపరచండి ఆదరించండి దీనిలోని వారు అందరినీ ఉన్నతమైన స్థలంలో పెడతానన్నప్పు కష్టాల్లో నష్టాల్లో వేదల్లో కన్నిట్లో ఉన్న వారందరూ కూడా కాక ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో ఏసు నాముల వారిని స్వస్థపరచండి మంచి ఆరోగ్యం దండి మీరు తాకుమని దీవించమని అద్భుతం జరిగించమని ఏసునామం పేట అడుగుచున్నా పరమ తండ్రి హెల్లు దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ఉన్నతమైన స్థలంలో పెట్టబోతున్నాడు వ్యాపార పరంగా కుటుంబ పరంగా అన్ని కోణాల్లో కూడా మీరు ఉన్నతమైన స్థలాల్లో ఉండబోతున్నారు తెచ్చుగా దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు ఈ వారమంతా కూడా ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడై గాక ఆమె